Yes, yes, very very good ball. మరొక్కసారి every dot ball Indians back చేస్తారు. Back in India one forty crores కూడా బ్యాక్ చేస్తూనే ఉంటారు ఈ మ్యాచ్ ని.
That's Bumrah magic for you.
మూడు బాల్లో ఒకటే రన్ ఇచ్చాడు. నైన్ బాల్లో twenty runs. Pressure on Pakistan. Win percentage ఎక్కడ ఇప్పుడు?
బా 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 బా, స్ట్రైట్ గా అక్కడ వికెట్ ఉందా? బుమ్రా వికెట్ల వెనకాల ఉన్నాడా? Full toss ball, full toss ball. ఎవరున్నారు క్యాచ్ తీసుకోవడానికి? Arshdeep Singh! Singh is king! Boom boom Bumrah! What a breakthrough! India back into the game. Wicket number seven. One more wicket gone. Pakistan. India on top.
And most important thing ఏంటంటే డాట్ బాల్ అయింది. ఫిఫ్టీన్ కి out Imaduddin. Hundred and two for seven Pakistan. What a bowling Arshdeep.
ఇంకా కొట్టాల్సిన ఎయిటీన్ రన్స్ ఉన్నాయి ఫైవ్ బాల్స్ లో. Not going to easy Pakistan కి. అందుకని ఆల్రెడీ సెలబ్రేషన్ చూస్తున్నాం. లాస్ట్ బాల్ దాకా వెయిట్ చేయాల్సి వస్తుంది. గ్రేటెస్ట్ రైవలరీ అంటే నిజంగానే మ్యాచ్ అలా అవుతుంది. Come on Arshdeep, here we go. Three ball sixteen runs.
Big shot. And that's it. No problem. Virat Kohli super try చేశాడు.
నో ప్రాబ్లం, పర్వాలేదు, సిక్స్ వెళ్ళలేదు. One ball eight runs, no extras. ఇక్కడ నుంచి ఇండియా సీరియస్ గా ninety nine point nine nine percent win అవుతుందని చెప్తాం. Ninety nine point nine nine percent.
Celebrate చేస్తున్నారు through out the India. Ground లోనే కాదు, మా స్టూడియోలో స్టార్ట్ అయిపోయినాయి celebrations.
Yes! That's it! Super win! Terrific win for Team India. మరొక చారిత్రాత్మక విజయం. వరల్డ్ కప్స్ లో తిరుగేలేదు పాకిస్తాన్ పైన టీమిండియాకి. మరి న్యూయార్క్ మహానగరంలో జాతీయ జెండా, ఇండియన్ జెండా రెపరెపలాడుతోంది. What a game!
First ever India Pakistan New York లో ఇండియా విన్ అయింది. మరి ఎవరో కదా అక్కడ సింగర్స్ కింగ్ లాస్ట్ ఓవర్ వేశాడు. ఇది కదా, ఇది కదా, ఆరు పరుగులతోనే తేడాతోనే ఇండియా విన్ అవ్వింది.
ఇండియా లోయెస్ట్ టోటల్ డిఫెండ్ చేసుకున్నారు. నేను చాలా చాలా రోజులు గుర్తు పెట్టుకుంటారు ఇది మాత్రము.